న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని నారాయణదాసు ఆశ్రమంలో ఈరోజు వేముల రామరెడ్డి ఆధ్వర్యంలో భగవద్గీత శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుండి పది రోజుల వరకు పాటు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు రోజు గంట పాటు ఈ శిక్షణ తరగతులు ఉంటాయని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
ఓం గురు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే కృష్ణాయ నమో నమః. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే ఫుల్లారవిందాయత పత్రనేత్ర येन त्वया भारततैलपूर्णः प्रज्वालितो नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं ततो जयमुदीरये. देवं कंसचाणूरमर्दनं देवकी परमानन्दं कृष्णं वंदे जगन्मर्दिनं బృందావనచరం వందే బృందారకసువందితం. జై బోలో గోపాల కృష్ణ భగవాన్ की, వ్యాస భగవాన్ की, శ్రీ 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 నారాయణ దాస్ గారికి, మూర్తులకు, పురుషులకు, పెద్దలకు, ఆత్మీయ బంధువులందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, మొదటగా అందరూ పౌర్ణిమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళటి ప్రత్యేకత ఏమిటి అంటే, మనకున్నటువంటి సాహిత్యాన్ని ఒక పద్ధతిగా, ఒక సోపానాలుగా, ఒక మెట్టలాగా విభజించి చిన్నపిల్లవాడికి మొదలు స్పూన్ ఫీడింగ్ అంటాం, ఉగ్గుపాలతో తినిపించి మెల్లమెల్ల అలవాటు చేస్తాం, మనందరికీ తెలిసిన మాటే. అట్లాగే మనం పసివాళ్ళుగా అంటే జ్ఞానపరంగా మనం చిన్న దశ నుంచి ఉన్నతమైన దశకు వెళ్ళడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని మెట్లు మెట్లుగా సోపానాలుగా అందించినటువంటి మహానుభావుడు వ్యాస భగవానుడు. ఆయన యొక్క పుట్టినరోజే ఇవాళ మన గురు పౌర్ణమిగా మన సనాతనవాదులందరూ యావత్ దేశము మొత్తం మందిరాలు మఠాలు అన్నీ కూడా జరుపుకునేటువంటి రోజు. దురదృష్టం ఏమిటంటే చాలా మందికి వ్యాసుల వారి గురించి తెలియకపోవడమే. ఇది సందర్భం కాదు కాబట్టి ఎక్కువగా నేను వివరణలోకి వెళ్లకుండా, వ్యాసాయ విష్ణు రూపాయ, సాక్షాత్ శ్రీ మహావిష్ణువే వ్యాసుడుగా వచ్చాడు అని. వ్యాసరూపాయ విష్ణవే నమదే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ మహావిష్ణువుకు మరో రూపంగా జ్ఞాన రూపంగా వచ్చినటువంటి అవతార రూపమే మనం వ్యాస భగవానుడు అని చెప్పుకుంటూ, మరి వారి విరచితం అయినటువంటి గీతలోకి వెళ్ళే ముందు మన సనాతన ధర్మానికి మనం వచ్చాము, వెళ్తాము. వచ్చి ఇక్కడ ఎలా జీవించాలి, మనం వెళ్ళేటప్పుడు మనతో ఏం తీసుకెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, the purpose of life, జీవితం యొక్క ఉద్దేశం ఏమిటి, ఎందుకొరకు మనకి మానవ జన్మ ఇవ్వబడ్డది మొదలైనటువంటి విషయాలు తక్కువ సమయంలో ఈజీగా అందరికి అర్థమయ్యే రీతిలో గీత అక్కడ ఘంటానాదం చే అక్కడన్న భగవద్గీత పుస్తకాలు వీళ్ళు తెస్తారు, పది మంది చేతుల్లోకి భగవద్గీత వెళుతుంది అనేది దీని మూల సిద్ధాంతం. కానీ అక్కడ పెట్టి రోజు పూలు పెట్టండి, పసుపు కుంకేయండి, దండం పెట్టండి, ఇచ్చారు, ఏమైనా ప్రయోజనం ఉందా చూడండి. వంటలు అన్నీ చేయండి, అక్కడ పెట్టండి, ఆరగింపు చేయండి, పసుపు బొట్లు అవన్నీ పూలు అవన్నీ పెట్టండి, అగరబత్తి వెలిగించండి, నమస్కారం పెట్టండి, ఆ వంటలు అట్లే ఉంచండి. రోజు ఇదే పని చేయండి, బాగుంటుందా? ఏం చేయాలి? ఏం చేయాలి? తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్స్వ వినశ్యంతం యహ పశ్యతి స పశ్యతి. పరమేశ్వరుడు ఎక్కడున్నాడు? కొండ కోనలలో, బండలలో, రాళ్లలో, నదులలో, చెట్టులో, పుట్టలో, గుట్టలో అంతటా ఉన్నటువంటి పరమేశ్వరుడు సమం సర్వేషు భూతేషు, అవునా కదా? అన్ని ప్రాణులలో తిష్టంతం పరమేశ్వరం, మనలో కూడా ఎలా ఉన్నాడట? వెళ్ళిపోకుండా తిష్ట వేసుకొని ఉన్నాడట. ఏ రూపంలో? ఆత్మరూపంలో మనలో కూడా ఉంది. మన క్షేత్ర క్షేత్రకే తెలుస్తుంది. కాబట్టి అన్ని ప్రాణులలో పరమేశ్వరుడు ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే సర్వ ప్రాణులను సమభావంతో, చిన్న ప్రాణి అయినా పెద్ద ప్రాణి అయినా, అది పంది అయినా తక్కువ చూడద్దండి. పంది ఏమవుతారు?
వరాహ అవతారం. మన జంతువులన్నింటినీ తీసుకుంటే ఒక అవతారానికి వాహనం, అవునా? కుక్కను తీసుకుంటే కాలభైరవుడు. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే గోమాత అంటాం, వృక్షాలను పూజిస్తాం. ఏం పూజిస్తాం? తులసి మాత అంటాం. ఇంకా మీ అందరికీ తెలుసు, అశ్వత్థ సర్వవృక్షాన మహర్షి నాంచ నారద. మహర్షుల లోపల నారదుని నేనే, వృక్షాల లోపల అశ్వత్థ వృక్షాన్ని నేనే. అది చూద్దాం పదో అధ్యాయంలో, పదకొండో అధ్యాయంలో చూచువారును. మన మనుషులను పిలిచి బతిమలాడతాం తినమని, కానీ ప్రాణులకు ఆహారం వేసే గుణం మనకు అందరికీ ఇంకా ఉండొచ్చు, కొంతమంది చెప్పలేము, కానీ అది రావాలి. సమభావంతో చూచువారు యోగులు అనబడుదురు. అట్టివారు మనోబుద్ధులకు అతీతుడును సర్వవ్యాపి. చూడండి, సర్వవ్యాపి. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని. ఎంత అన్ని ప్రాణులలో పరమేశ్వరుడు ఉండి విద్యుత్తు ఏ విధంగా వివిధ రూపములైనటువంటి ఎలక్ట్రానిక్స్, ఫ్రిడ్జ్ కావచ్చు, కూలర్ కావచ్చు, ప్రింటింగ్ మెషిన్ కావచ్చు, బ్యాటరీ సిస్టమ్, వెహికల్ నడవడం కావచ్చు, మైక్ మాట్లాడడం కావచ్చు, ఎన్నైనా తీసుకోండి, అన్ని రకాల పరికరాలకు మూలం ఏంటి? అన్ని పరికరాలకు లోపల ఉన్నట్టు ఏంటి చెప్పండి? విద్యుత్తే. కాబట్టి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మా.